HPCL oil tanker drivers and workers union, HPCL oil tanker drivers and workers union, HPCL drivers and workers union, వర్ధిల్లాలి HPCL oil tanker driver and workers union, AITUC, AITUC, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
10 నుంచి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలుగా ఈ హిందుస్థాన్ పెట్రోలియంలో పనిచేస్తూ ఉన్నారు. వారికి అనేక సమస్యలు వస్తున్నప్పటికీ ఎప్పటికప్పుడు సర్దుకొని వారి యొక్క సమస్యల పరిష్కారం కాకుండా వారికి ఉన్నటువంటి నైపుణ్యంతో డ్రైవర్ల వృత్తిని కొనసాగిస్తూ ఉన్నారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా పెరిగిపోయినాయి, సగటు మానవుడికి ఏ విధంగా ఒక కుటుంబం గడవాలంటే కనీసం 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నది. కానీ వారికి అనేక సంవత్సరాలుగా చాలీ చాలని జీతంతో, అంటే 18,000, 15,000, 16,000, 12,000తోటి వాళ్ళు కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. మా యొక్క జీతాలు పెంచండి, దాంతో పాటు సమయపాలన. ఇవాళ భారతదేశంలో ఏ పరిశ్రమలో చేసినా 8 గంటల కంటే పని ఎక్కువ చేసే పరిస్థితి లేదు. మరి మా హక్కు అది. కానీ ఇవాళ ఈ హిందుస్థాన్ పెట్రోలియం దాంట్లో సమయపాలన లేదు. ఉదయం 6 గంటలకు వస్తే మళ్ళీ 6 గంటలకు దిగుతామా, 12 గంటలకు దిగుతామా, లేదా తెల్లారి 6 గంటలకు దిగుతామా, 24 గంటలు పనిచేయాల్సిన పరిస్థితి కూడా దాపరించింది. దాంతో పాటు మరి వారి యొక్క శ్రమకు తగ్గ ఫలితం లేదు. శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది. ఈ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా అనేక సార్లు యాజమాన్యంతో మాట్లాడినప్పటికీ స్పందించే పరిస్థితి లేదు. ఏమైనా యాజమాన్యంతో మా హక్కులను మేము కాపాడుకుంటామంటే నీ ఉద్యోగం ఓడబీగుతా అని చెప్పేసి ఉద్యోగాలు తొలగించి బయటికి పంపించడం జరుగుతున్నది. నిరంకుశంగా మరి 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు పనిచేసినటువంటి కార్మికులను కూడా మరి అడిగితే తడువుగా బయటికి పంపించడం జరుగుతూ ఉన్నది. అలాగనే ఇవాళ చూస్తూ ఉన్నాం, భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఏదైనా పరిశ్రమ స్థాపించేటప్పుడే పిఎఫ్ ఈఎస్ఐ అనేది తప్పనిసరి అనేది ఇవాళ జీవో తీసుకొచ్చింది. కానీ ఈ హిందుస్థాన్ పెట్రోలియం పనిచేసినటువంటి కార్మికులు ఎవరికి కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేదు. దాంతో పాటు వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. మన గతంలో ఒక సంవత్సరం క్రితం మరి ఆయిల్ ట్యాంకర్ పేలి ఇద్దరు కార్మికులు, ముగ్గురు కార్మికులు చనిపోతే కనీసం హిందుస్థాన్ పెట్రోలియం కంపెనీ కానివ్వండి, యాజమాన్య అసోసియేషన్ కానివ్వండి, వాళ్ళని ఆర్థికంగా కానీ ఇంకో రకంగానే ఆదుకునే పరిస్థితి లేదు. మా కార్మికులే తలా 1500 రూపాయలు వేసుకుని వాళ్ళ కుటుంబాలకి చేదోడు వాదోడుగా ఉన్నారు తప్ప ఎక్కడి నుంచి ప్రభుత్వం నుంచి కానీ హిందుస్థాన్ పెట్రోలియం నుంచి కానీ ఆర్థిక సాయం అందించే పరిస్థితి లేదు.
ఇప్పుడు మరి ప్రధానంగా సమ్మె చేయడానికి ఇప్పుడు అసలు మెరుపు సమ్మెగా దిగుతూ ఉన్నారు.
మరి
గతంలో కూడా చాలాసార్లు కూడా డ్రైవర్లంతా కూడా మీకు సమ్మెకి దిగుతామని చెప్పి ముందడికి వచ్చి మళ్ళీ చర్చలు జరగంగానే మళ్ళీ వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి సూర్యాపేట నుంచి పునాదిగా ఇప్పుడు వెళ్తా ఉన్నారు. మరి డ్రైవర్స్ అంతా కూడా అసలు వాళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం ఏంది? మరి ఎప్పటివరకు కొనసాగిస్తారు? మరి ఇదే విధంగా కొనసాగుతా లేదంటే ఆ యాజమాన్యం కానీ మొత్తానికి దిగి వచ్చి మీకు మీ హామీలన్నీ కూడా పర్యవేక్షిస్తాం, ఏమైనా కమిటీ చేస్తాం, హామీలు అతి త్వరలో నెరవేరుస్తాం, మీరు ఏది అనుకుంటే అదే చేస్తామని చెప్తే మీరు విరమించేటటువంటి ప్రసక్తి ఏమైనా ఉందా? ఇప్పుడు
మా సమస్యల్ని ఒక 10 రోజుల ముందే యాజమాన్యానికి, సంబంధిత లేబర్ కమిషనర్కి, సంబంధిత కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారికి కూడా మా ఈ సమస్యలు ఉన్నాయి, పరిష్కారం చేయట్లేదు, మేము భవిష్యత్తులో పోరాటానికి దిగబోతామని చెప్పేసి వారికి ముందుగానే మరి ఉత్తరాల ద్వారా వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ పత్రాలతోటే ఈరోజు మేము సమ్మె మొదలుపెట్టడం జరిగింది. ఈ సమ్మెలో కూడా ప్రధానమైన డిమాండు మాకు తమ్ సిస్టమ్. ఇవాళ కార్మికులకి ఎక్కడ లేనటువంటి తమ్ సిస్టమ్ పెట్టి మరి వారిని ఉదయమే 6 గంటలకు 7 గంటలకు ఇక్కడికి వచ్చి తమ్మేసిన తర్వాత వాళ్ళకి డ్యూటీ ఇచ్చేది 11 గంటలకు 12 గంటలకు. అంటే వారిని ఇంటి దగ్గర లేకుండా, విశ్రాంతి తీసుకోకుండా వారిని మానసికంగా క్షోభ పెట్టడం కోసం ఈ యొక్క కంపెనీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. అట్లాగనే వారికి మరి వారు ఉండే దగ్గర మరి రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్లు ఏర్పాటు చేయాలా, మంచినీటి ఏర్పాటు చేయాలా, మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలా, ఇలాంటి సౌకర్యాలు ఏమి లేకుండా వారిని మరి ఏదో రోడ్డు మీద వదిలేసి మంచినీళ్ళు మీరు బయట తెచ్చుకోండి, కనీసం క్యాంటీన్ సౌకర్యం లేదు, టీ తాగాలన్నా మళ్ళీ సూర్యాపేట వెళ్ళాల్సిందే, లేదా టిఫిన్ చేయాలంటే అర్ధరాత్రి వరకు ట్యాంకర్లు లోడ్ చేపిస్తూ ఉంటారు 11-12 గంటల వరకు. ఆ సమయంలో ఏదైనా టిఫిన్ చేసి రావడానికి కూడా సమయం ఇవ్వరు. ఇవ్వకుండా మీరు 11 గంటలైనా 12 గంటలైనా ట్యాంకర్ తీసుకొని పోవాల్సింది, అన్లోడ్ చేయాల్సిందని చెప్పేసి నియంతృత్వ పోకడతోటి వారి యొక్క కార్మికుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి అనేక సంవత్సరాలుగా అనేక సందర్భాల్లో కూర్చొని చర్చించి మాట్లాడినప్పటికీ అవి పరిష్కారం కాకుండా ఉండడం వల్లనే ఈరోజు సమ్మె దిగడం జరుగుతుంది. ఈ సమ్మె పరిష్కారమే మా యొక్క సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు విరమించేది లేదు. యాజమాన్యం దిగిరావాలా, ప్రభుత్వ మరి లేబర్ కమిషన్ ఏదైతుందో వారందరూ చొరవతోటి మా యొక్క సమ్మెను పరిష్కారం వరకు మీ సమ్మెను విరమించలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏఐటీసీ పూర్తి స్థాయిలో వారికి సంఘీభావంగా మద్దతుగా ఈ సమ్మెను పరిష్కారం అయ్యేంత వరకు కూడా మా వారి వెన్నంట ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
నిర్వహిస్తున్నటువంటి డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రభాకర్ అండి. నేను గత 20 సంవత్సరాలు ఇక్కడ కంపెనీ స్థాపించిన నుంచి డ్రైవర్గా, ఒక ట్రాన్స్పోర్ట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్య కాలంలో వచ్చిన మా డీజీఎం గారు వెంకట్రావు గారు ప్రత్యేకంగా మా కార్మికులపై అనేక రకమైన చర్యలు దిగుతూ, వ్యక్తిగత చర్యలు దిగుతూ, మొన్న తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మె హిట్ అండ్ రన్ చట్టం మీద మేము కూడా హైదరాబాద్లో జరుగుతున్న కంపెనీల ముందు జరుగుతున్న సమయంలో భాగంగా మేము రెండో రోజు ఇక్కడ కొంత నిరసన కార్యక్రమం చేద్దాం, సగం లోడింగ్ చేస్తూ రెండో రోజు కొంత నిరసన చేద్దామని గేటు ముందరకు వస్తే ఆ నిరసనలో భాగంగా సాయంత్రం వరకే మీ సమ్మెలన్నీ పరిష్కారం అయిపోయినాయి, మీరు సమ్మె చేయొద్దు, మిగతా వాళ్ళంతా లోటు పట్టాలని మా మీద వ్యక్తిగత చర్యలు దిగుతూ ముందున్న మమ్మల్ని తొలగించడం జరిగింది. మాతో పాటు లేట్ అవుతుంది లోడు, 11, 11:30 వరకు కూడా మాకేం టిఫిన్ సౌకర్యం లేదు. ఇక్కడ మాకు టిఫిన్ అయినా తెప్పియమని ఇద్దరు డ్రైవర్లు అడిగితే వాళ్ళని కూడా నోటీస్ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా వాళ్ళు చెప్పి వాళ్ళ ఓనర్లకు డ్యూటీ దింపే ప్రయత్నం చేస్తుర్రు. ఏ సమస్య అయినా పోరాడితేనే వస్తుందని మేము మా వర్కర్లను శాంతియుతంగా పోరాడితే మాలో మాకే విభజించి పాలించి మమ్మల్ని తీసుకుపోయి ఈ సమ్మె విచ్ఛిన్నం చేయాలని కుట్ర జరుగుతుంది. దీన్ని మేమంతా శాంతియుతంగానే సమ్మె ద్వారానే చర్చల ద్వారానే పరిష్కరిస్తామని, ఈ సమ్మె మాకున్న హక్కులన్నీ వచ్చే వరకు కూడా మేము ఖచ్చితంగా ఈ సమ్మెలో కూర్చొని శాంతియుతంగా పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరేమో శాంతియుతంగా పోరాడతామని మీరు చెప్తా ఉన్నారు. ఒకవేళ యాజమాన్యం అంతా కూడా ఇంకో వేరే డ్రైవర్లను తీసుకొచ్చి మేము పెట్టుకుంటాం అంటే అప్పుడు మీ అడుగు కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? మరి
ఇలా కొంతమంది డ్రైవర్ కమ్ ఓనర్లు అంటే వాళ్ళు ఇప్పటికే ఈ శాంతియుతంగా చర్చలు జరపకుండా ఓ నలుగురు పోయి ఓనర్లు పట్టుకుంటారు. సరే పట్టుకుంటే పట్టుకుంటారు, వాళ్ళు పోతే పోనీయండి, కానీ మా డ్రైవర్ అంటే వాళ్ళు ఎవరు డ్యూటీకి పోతానికి పోవట్లేదు. స్వచ్ఛందంగానే వాళ్ళకి విధులకు మా సమస్య పరిష్కారం కోసం మేము డ్యూటీకి పోవన్నా, ఒకళ్ళు వాళ్ళు పట్టుకుంటే వాళ్ళే పోతారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు డ్యూటీకి పోతానికి సిద్ధంగా లేరు.
అందరైతే రెడీగానే ఉన్నారు.
అందరు సమ్మెకు సిద్ధంగానే ఉన్నారు. శాంతియుతంగానే కూర్చొని మాకు సాధించే వరకు మాకు రావాల్సిన ఈఎస్ఐ, పిఎఫ్ జీతాలు లేకుంటే మంచినీళ్ళ సౌకర్యం వారం రోజులు లేవండి మా దగ్గర. వాళ్ళు చేయదలుచుకుంటే ఒక్కటే రోజుతోనే ఆ పైప్ లైన్ వేయొచ్చు, దానికి చేయొచ్చు. గతంలో ఉన్న మంచినీళ్ళు కూడా మామూలు కక్షపూరితంగా మంచినీళ్ళు కానీ బాత్రూమ్లు కానీ ఊడ్చు, కనీసం క్లీనింగ్ కూడా మేము కూర్చుని కాడ క్లీనింగ్ కూడా చేయట్లేదు. మేమేమైనా అడిగితే మా ఓనర్ చెప్పి వాళ్ళకి సంబంధం లేని విషయాన్ని మా ఓనర్ చెప్పటం, ఆ లెటర్ ద్వారా తొలగించటం, ఇది వాళ్ళకి సంబంధించింది కాదు. ఇప్పుడు వచ్చిన ఆఫీసర్ను ఇంకా కొంతమంది ఆయన సపోర్ట్ చేసే యజమానులు లేకుంటే ఆఫీసర్లు కానీ తీసేంత వరకు కూడా శాంతియుతంగానే మేము చర్చల ద్వారానే ముందరికి పోతామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఎవరైతే తప్పిదాలు చేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్తా ఉన్నారు.
ఖచ్చితంగా ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, పోలీస్ శాఖ వారికి, ఇప్పుడు ఇక్కడున్న మాజీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ లెటర్ ద్వారా ఒక వారం 10 రోజుల క్రితమే లెటర్ ద్వారా ఇచ్చినాం. వాళ్ళు కూడా డిస్ట్రిక్ట్ లేబర్ కమిషనర్ గారు లేకుంటే ఇక్కడ లోకల్ ఉన్న లేబర్ కమిషనర్ గారు వస్తే మా పరిస్థితి స్వచ్ఛందంగా వాళ్ళు చూస్తే ఏం జరుగుతుంది, వర్కర్లకు అన్యాయం జరుగుతుందా న్యాయం జరుగుతుందా వాళ్ళు ప్రత్యేకంగా పర్యవేక్షించి ఇక్కడ ఏం జరుగుతుందో చూసి మా వరకు న్యాయం చేయాలి, వాళ్ళు చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఇది మొత్తానికైతే ఇక్కడ కనీసం మంచినీళ్ళు తాగుదానికి మంచినీళ్ళు కూడా పెడతలేరు. ఇక్కడ ఎట్లాంటి అసలు డ్రైవర్ అంటే పట్టించుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఇంకా మిగతా డ్రైవర్లు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. మరి అసలు నిజంగా ఇప్పుడు ఒక పక్కన చెప్తా ఉంటే మీకు మద్దతు తెలపడానికి ఇవాళ అనేక యూనియన్స్ గదిలు వస్తూ ఉన్నాయి మీ పక్షాన నిలబడడానికి. ఒక పక్కన చూస్తేనే మిగతా డ్రైవర్లంతా కూడా ఒక రకంగా ఏం చెప్తా ఉన్నారు అంటే కనీసం తాగుతానికి మంచినీళ్ళు కూడా లేవు అని చెప్తా ఉన్నారు. అసలు మీ డ్రైవర్ల పరంగా మీరు ప్రధానంగా ఎట్లాంటి ఇబ్బందులు పడుతా ఉన్నారు? అంటే జీతాలకు ఇబ్బందులు పడతా ఉన్నారు, లేదంటే వస్తువులకు ఇబ్బందులు పడతా ఉన్నారు, అసలు దేనికోసం ఇబ్బందులు పడతా ఉన్నారు? అసలు ఈ ధర్నాకు వెనక ఎవరైనా ఉన్నారా?
నిజమే సార్, ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి చర్యలు, ఇది కక్షపూరితమైన చర్యలు ఇవి. ఈ డీజీఎం గారు వీళ్ళు లోపల ఇంకా ఇద్దరు అధికారులు కలిసి చేస్తున్న ఇదంతా. వాళ్ళు డ్రైవర్లని ఒక సెలవులు అనేది లేకుండా గాంధీ జయంతి రోజు కూడా డిపో నడిపించిన చరిత్ర ఈ హెచ్పిసిఎల్ టెర్మినల్కి ఉంది. దీనికి మా సెలవులు లేకుండా మా హక్కులను మాకు కాలరాస్తూ మా డ్రైవర్ ఎదురు తిరిగితే వాళ్ళని తీసేయడమే జరుగుతుంది. ఇందులో ప్రధాన మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఎవరు మాట్లాడితే వాళ్ళని తీసేసే చర్యనే జరుగుతుంది ఇందులో. ఇది చాలా అసలు విషయం, ఇలాంటి విషయాలు గతంలో ఎన్నడూ లేవు మా దగ్గర కూడా. ఇప్పుడు ఈ డీజీఎం గారు వచ్చిన కాంచి ఇప్పుడున్న ఆఫీసర్ల వల్ల ఇదంతా జరుగుతుందండి. మా ప్రధానమైన సమస్య ఏంటంటే మెయిన్ తమ్ము సమస్య. ఎక్కడ లేని తమ్ము విధానం తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే డ్రైవర్లు అనేక విధాలు ఒక్కొక్కరు 20-30 కిలోమీటర్ దూరం నుంచి వచ్చి కార్మికులు ఇక్కడ చేస్తున్నారు. మెయిన్ ఇందులో కొనసాగడానికి కారణం ఏంటంటే మాక్సిమం వీళ్ళు చాలా మంది వాళ్ళు అంతా వ్యవసాయం పని చేసుకునే వాళ్ళే ఉన్నారు. వాళ్ళని అటు లేకుండా ఇటు లేకుండా అసలు ఎటువంటి లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రాజ్యంగా 8 గంటలకి రావడం, నైట్ 12 గంటలకి ఎప్పుడు పోతుందో తెలియదు. ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ ఏం జరుగుద్దో మాకు ఎప్పుడు ఏమో ఎలా యాక్సిడెంట్లు ఎలా చనిపోతాం కూడా తెలియనంత స్థితిలో కూడా మేము ఉద్యోగాలు చేస్తున్నాం ఇక్కడ. అయినా మా మీద కూడా ఇంకా కక్ష సాధింపు చర్యలు చేపట్టి ఈరోజు మేము సామరస్యంగా మేము అందరూ మా పక్షాన ఏఐటీసీ నాయకులు వాళ్ళందరూ వచ్చారు. మా కార్మికులు, పంపు బండ్ల డ్రైవర్లు కానివ్వండి, అలాగే ఓనర్ కమ్ డ్రైవర్లు వాళ్ళు సరే వాళ్ళు మేము చెప్పినా వాళ్ళు రిక్వెస్ట్ చేసి వినకుండా వాళ్ళు కూడా వేరే దూరం వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఏంటంటే మా కార్మికులు అందరూ మేము ఒకటే నినాదం మాది, మాకు తమ్ము సిస్టమ్ తీసేయాలి, మా హక్కులను మాకు ఇవ్వాలి, మాకు సెలవులు లేవు, మంచినీటి వసతి కానివ్వండి ఏది కానీ లేదండి మాకు. ఈఎస్ఐ పిఎఫ్ ఇన్సూరెన్స్ లాంటివి ఏవి లేవు మాకు. ఇవన్నీ లేకుండా వాళ్ళు చేస్తున్నారు. ఇదంతా మేము ఖండిస్తున్నామండి. దానికి
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ సమ్మెకు ఆ యాజమాన్యం దిగి వచ్చి మీకు ఏం హామీలు ఇవ్వాలి? ఇప్పుడు వస్తువులు కల్పిస్తే సరిపోద్దా, ఇంకా జీతభత్యాలు పెంచాలని కోరుకుంటా ఉన్నారా, లేదంటే అసలు మీరు గాంధీ జయంతి రోజు కూడా పనిచేసేటటువంటి పరిస్థితి అంటా ఉన్నారు? అంటే 365 రోజులు అసలు మీకు రెస్ట్ అనేది ఇవ్వట్లేరా?
లేదు, పండగలు లాంటి ఎలాంటి సెలవులు లేకుండా మాకు గాంధీ జయంతి రోజు కానివ్వండి, దసరా ఇంకోటి ఎలక్షన్ రోజు కూడా మాకు కేంద్ర ప్రభుత్వమే మాకు ఆ రోజు సెలవు దినం ప్రకటించినా కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు మాకు లోడ్ ఎత్తాలని చెప్పి సాయంత్రం 5 గంటలకు కూడా లోడ్ ఎత్తిన పరిస్థితి ఉందండి ఇక్కడ.
అంటే ఓటు కూడా వేయలే,
ఓటు వేసినా కానీ అసలు కొంతమంది వేయకుండానే వచ్చేసారు, వాళ్ళు వేయకుండానే వచ్చేసారు.
వేయకుండా.
అలాంటి పరిస్థితి తీసుకొచ్చి భయానకంగా వీళ్ళు చిత్రహింసలు గురి చేస్తున్నారండి మాకు ఇక్కడ. మాకు ఏం లేదండి, ప్రధానమైన సమస్య మా హక్కులను మాకు ఇవ్వండి, మా సమస్య మా ఆదివారాలు సెలవులు, మా సెలవులు కానివ్వండి, పండుగ రోజు సెలవులు కానివ్వండి, ఏది ఇవ్వకుండా తమ్ము సిస్టమ్ మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉందని ఈ తమ్ము తీసేసే వరకు మా కార్మికులు మేమందరం కూడా స్వచ్ఛందంగా విధులకు హాజరు కాకుండా సమ్మె చేయదలుచుకున్నామండి.
ఇది మొత్తానికి ఏదైతే డ్రైవర్లు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి తమ్ములు పెట్టి మళ్ళీ డ్యూటీల కోసం ఇక్కడ వేచి ఉండి గంటల తరబడి సమయం అంతా కూడా వృధా అయిపోయి మా శ్రమ అంతా కూడా ఇక్కడ శ్రమ దోపిడీ అనేది జరుగుతూ ఉంది. కనీసం సెలవులు ఆదివారం సోమవారం కూడా తేడా లేకుండా పని చేసుకుంటా వస్తూ ఉన్నాం. మాకు జీతాలు సరిగ్గా ఇచ్చి అదేవిధంగా ఏదైతే వస్తువులు అన్నీ కూడా కల్పించే వరకు కూడా ముందుగా బయోమెట్రిక్ సిస్టమ్ అనేది తీసి డ్రైవర్లంతా కూడా ఎక్కడున్నారో అవసరమైతే వెహికల్ పోయేటప్పుడు చూసుకుంటారు తప్పించి మిగతా సమయాలలో పని ఒత్తిడి అనేది చాలా యాజమాన్యం అయితే ఒత్తిడికి గురి చేస్తూ ఉందని కూడా క్లియర్ చెప్తా ఉన్నారు. మా డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా సమ్మె విరమించలేదని కూడా లేదని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి చూడాలి యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేటువంటి అంశాన్ని.
డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత.